ఇప్పుడు మీరు చూస్తున్నది sundew plant. ఇది ఒక అద్భుతమైన మాంసాహారి మొక్క. దానిపై కనిపించే చిన్న చిన్న నీటి బిందువులు స్టికీ సక్రీషన్. అది తేనెటీగలు, ఈగలు లేదా బటర్ఫ్లై చిన్న పురుగులను ఆకర్షిస్తుంది. ఒకసారి పురుగు దానిపై పడగానే, ఆ స్టికీ లిక్విడ్ దానిని బిగించి పట్టుకుంటుంది. తర్వాత మొక్క నెమ్మదిగా తన ఆకును మూసేసుకొని ఆ పురుగును డైజెస్ట్ చేసుకుని అందులోని న్యూట్రియంట్స్ తీసుకుంటుంది. ఇదే కారణంగా దీనిని Death Grip of a sundew అని కూడా పిలుస్తారు. ఆస్ట్రేలియా నుండి ఆసియా మరియు సౌత్ అమెరికా ద్వారా ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు ఈ మొక్కను వ్యాప్తి చేయడానికి పక్షులు సహాయపడ్డాయి. sundew మొక్కలు సాధారణంగా పోషకాలు తక్కువగా ఉన్న నేలల్లో పెరుగుతాయి. అందుకే ఇవి జీవించడానికి పురుగులను తింటాయి. సుమారు రెండు వందలు కంటే ఎక్కువ రకాల sundew మొక్కలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. Nepenthes, Venus flytrap, pitcher plant, butterwort, bladderwort, cobra lily, monkey cup plant, water wheel plant, Australian pitcher plant, Portuguese sundew వంటివి మొదలగునవి అన్ని కూడా కార్నివరస్ ప్లాంట్. ప్రకృతిలో ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మొక్కల వీడియోల కోసం ఫాలో అవ్వండి.